కనుక ఎందుకంటే మాకు పూర్తి సహకారం ఉంటుంది వాళ్ళది. ఉద్యమం కేసీఆర్ ఏ విధంగా నడిపించారో వాళ్ళకు అన్ని చరిత్రలు తెలుసు. ఇప్పుడు చేస్తున్నటువంటి ఆ ముఖ్యమంత్రిని యాడ్ చేయొద్దు రేవంత్ రెడ్డిని, ఎందుకంటే వాడు పిచ్చోని లేక గుడ్డోని చేతిలో రాయిచ్చినట్లున్నది ఈ ప్రపంచం నడిపిస్తున్నాడు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రజలందరూ గ్రామ గ్రామాల కేసీఆర్ కోరుకుంటున్నారు. ఎందుకంటే రైతు బంధు వేస్తాని మోసం చేసి ప్రజలు తులం బంగారం పెడతా అని చెప్పి ప్రజలను నాశనం చేసిండు. ఇలా రైతులు మళ్ళీ అదో ఘోష పడ్డారు, రైతు బంధు వేస్తలేడు. కనుక సరైన టైంలో వేసినటువంటి ఘన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు రైతులకు ఏ విధంగా అందుబాటులో ఏ టైంలో వేయాలి, రైతులకు ఏ విధంగా యూరియా సప్లై చేయాలి, ఎరువులు సప్లై చేసిండు, రైతులు అధిక పంటలు పండించిండు. ఒట్టిగా ఏదో ప్రాజెక్టుల మీద ఏదో దున్నపోతు మీద వానబడ్డట్టు ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు. కనుక ప్రజలందరూ గమనించి, ఎందుకంటే రాబోయే కాలం తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్నే చూస్తున్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన, ఎందుకంటే కార్యకర్తలు ఎక్కడ ధైర్యంగా ఉండాలి, వచ్చేది ప్రతి గ్రామంలో పడ నిలువెత్తు కేసీఆర్ ఉన్నాడని ప్రతి ఒక్కరూ గమనించి కార్యకర్తలు ముందుకు సాగాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చెప్తాను, మనకు ఓపిక అనేది ఉండాలి. ఎవరు చూసి నేర్చుకోవాలి? మన తెలంగాణ ముద్దు బిడ్డ హరీష్ చూసి చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నా కానీ భయపెట్టించిండు. ఈరోజు ప్రతిపక్షం మనమున్నా కానీ వాళ్ళు ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా, జనంలో తిరగాలన్నా మంత్రులు తిరుగుతలే. మన తన్నీరు హరీష్ అన్న గారు ప్రతి హాస్పిటల్ కానీ ఎక్కడ తిరిగి 24 గంటలు పనిచేస్తున్నారు. వాళ్లకు ఏ మాత్రం కూడా బుద్ధి లేదు. దయచేసి తన వాళ్ళు ఎంతమంది విమర్శించినా, తనకంటూ తన వాళ్ళను కూడా విమర్శించినా ఆయన మనసు బాధపడకుండా ప్రజల్లోకి వెళ్తున్న ఏకైక వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో అంటే అది తన్నీరు హరీష్ అని చెప్తున్నాను. ఎందుకంటే అందరూ విమర్శించే వాళ్ళే, ప్రతి ఒక్కరు విమర్శించే వాళ్ళే, తనకంటూ ఉన్న బంధువులు కూడా విమర్శించే హక్కు అన్ననేమో ప్రజల కోసము పార్టీ కోసం పనిచేస్తుంటే అన్న మీద విమర్శించే హక్కు వాళ్ళకి లేదని నేను మనవి చేస్తున్నా. దయచేసి నేను ఎన్నోసార్లు ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నా, మా స్థానిక ఎమ్మెల్యే గారు అవకాశం ఇస్తే పెద్దగా ఓ ప్రెస్ మీట్ పెట్టి హరీష్ అన్నకు ఎవరు విమర్శించినా తగిన బుద్ధి చెబుతానని చెప్పి మీ అందరి ముందు సమూహం చెప్తున్నాను. దయచేసి ఎవరు కూడా హరీష్ అన్న విమర్శించొద్దు. ఆయన ఎవరికి అన్యాయం చేయలేడు, ఏ రాష్ట్రానికి, మన తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయలేడు, మన పార్టీకి నష్టం చేయలేడు. పార్టీ కోసం కానీ పార్టీ నిలబెడుతున్న వ్యక్తి ఏకైక వ్యక్తి అంటే ఈరోజు తన్నీరు హరీష్ అని చెప్తున్నాను నేను.
దయచేసి కార్యకర్తలు స్ఫూర్తి ఓపిక ఉండాలి. ఇలా ఓడి మాత్రాన మనం ఓడలేము. ఎక్కడైతే ఓడిపోయినామో మనం అక్కడనే గెలవాలి. అదే మన స్ఫూర్తి. మనం ఏం తప్పు చేసినా మనం ఆత్మవిశ్వాసం చేసుకోవాలి. ఈ గ్రామంలో నన్ను సర్పంచ్ ఎందుకు ఎన్నుకోలేరు, నేను ఏం తప్పు చేసినా, ఏ విధంగా నన్ను ఓడగొట్టని చెప్పేసి ఆత్మవిశ్వాసం చేసుకొని అదే గ్రామంలో మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అదే గ్రామంలో మనం గెలిచి ముందుకు రావాలి. దయచేసి గెలిచిన వాళ్ళు సంతోషం, ఓడిన వాళ్ళు సంతోషం, బాధపడద్దు. ఏ కార్యకర్త కూడా బాధపడద్దు. నన్ను ఎందుకు ఓడగొట్టని చెప్పేసి ఆ గ్రామ ప్రజలను వ్యతిరేకంగా చూడొద్దు. ఓటు వేసినా ఓటు వేయకున్నా ఆ గ్రామం ఉన్న ప్రజలు మన తెలంగాణ ముద్దు బిడ్డలు అనుకొని అందరితో కలిసిమెలిసే ఉండాలి. ఎందుకంటే గత వచ్చే 2.5 సంవత్సరాల్లో మన తెలుగు మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు మనం కొట్లాడదాం. అమ్మ నాకు ఓటు వేయకుండా సరే మన కేసీఆర్ గారికి ఓటు వేయండి, మన హరిశనం చూసేయండి, మన ఎమ్మెల్యే చింతబాబు గారు చూసి ఓటేయండి అని చెప్పేసి మన గౌరవంగా చెబుతాం. మామిడిపల్లి సీనియర్ నాయకులు రమేష్ రెడ్డి గారు ఎక్స్ ఉప సర్పంచ్, రాకేష్ రెడ్డి గారు ex member, Mainuddin ex member, Narasimhudu ex member వేదికపై రాజేంద్ర కోరుతున్నాం. దయచేసి ఇంకా రెండు విషయాలు చెప్తున్నా. దయచేసి నేను రెండే విషయాలు చెప్తున్నా, మరి చెప్తున్నా. ఇంతమంది కార్యకర్తలు వచ్చారంటే అన్న వీళ్ళందరూ అన్నీరు హరీష్ వస్తుందంటే అన్న మా అన్న వస్తుంది కదా, మా అన్న వస్తుంది కదా, హరీష్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంతమంది కార్యకర్తలు నేను చూడడానికి వచ్చారన్న వీళ్ళందరూ. దయచేసి వీళ్ళందరినీ నువ్వు కాపాడుకోవాలి. గతంలో 10 సంవత్సరాలు ఇంతమంది కార్యకర్తలు నీ చేతిలో పెడుతున్నామన్నా, ఇంతమంది కార్యకర్తలు నువ్వు ఎక్కడికి రామన్నా, పార్టీ కోసం పనిచేసినా నీ కోసం పనిచేస్తామన్నా, నీ కాళ్ళ కాడ పనిచేస్తామన్నా, మేము పార్టీ విడం. నేను ఇంకో చిన్న విషయం చెప్తున్నా, చాలా మంది మన పార్టీలో చేరిర్రు, చాలా మంది 10 ఏళ్ళు మన పని చేసుకున్నారు, నీతో పని చేసుకున్నారు, మన ఎమ్మెల్యే గారితో పని చేసుకున్నారు, మళ్ళా పార్టీ అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోయారన్న, వాళ్ళు వెళ్ళిపోయారన్న. దయచేసి మన పార్టీ వచ్చినాక ఈ కార్యకర్తలు చూడండి, వీళ్ళనే కాపాడుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ దయచేసి మా అందరిని కాపాడుకోవాలని చెప్పి మనం చేసుకుంటానన్నా. జై హరీష్ అన్న.